తిరుమలలో లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి ఉదాంతం రాజకీయం రంగు పులుముకుంది. లడ్డూ వివాదం ఏపీ రాజకీయాలను షేక్ చేస్తుంది. అధికార ప్రతిపక్షాల నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. తిరుమల దర్శనానికి వెళ్లేందుకు సిద్ధమైన వైసీపీ అధినేత జగన్ను అడ్డుకున్నారన్న ఆరోపణలను సీఎం చంద్రబాబు ఖండించారు. తిరుపతిలో భారీగా ర్యాలీలకు మాత్రమే అవకాశం లేదన్నారని క్లారిటీ ఇచ్చారు. వేరే మతాల వ్యక్తులు స్వామివారిని దర్శించుకోవాలి అంటే ఖచ్చితంగా అక్కడి సాంప్రదాయాలు పాటించాల్సిందేనని అన్నారు. ఇక రివర్స్ టెండర్లతో నాసిరకం నెయ్యి తెచ్చి అపవిత్రం చేశారని ఆరోపించారు. ఆలయాల్లోని ఇలాంటి అక్రమాలు జరిగాయని అందుకే ప్రక్షాళన చేశామన్నారు చంద్రబాబు. ఇక జగన్ కు నోటీసులు ఇచ్చినట్లు దుష్ప్రచారం చేస్తున్నారని, అలా ఇచ్చి ఉంటే చూపించాలి అని చంద్రబాబు సవాల్ విసిరారు. గతంలో నిబంధనలు ఉల్లంఘించి తిరుమలకు వెళ్తే ఇప్పుడు కూడా వెళ్లాలా అని చంద్రబాబు ప్రశ్నించారు. చట్టాలు పాటించే కశ్మీర్ ముఖ్యమంత్రులు వంటి వారు కూడా డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్లారన్నారు. బైబిల్ ఇంట్లో చదువుతాను అంటున్న జగన్ బయట కూడా చదువుకోవచ్చన్నారు. ఇక తిరుమల లడ్డూ తయారీలో వాడే నెయ్యి కల్తీ జరిగిందని పదే పదే గుర్తించి ఈవో ఎన్డీబీకి పరీక్షలు పంపారని చంద్రబాబు వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
మాధవి, తిరుమల లడ్డు వివాదం చిలికి చిలికి గాలివానగా మారుతా ఉంది. రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలకి కేంద్రంగా మారుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న తిరుమలకు వెళ్లాల్సినటువంటి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పర్యటనని రద్దు చేసుకున్నారు. ఆ తర్వాత మీడియాతో ఆయన మాట్లాడారు. అనంతరం సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా మీడియాతో మాట్లాడారు. మొత్తం మీద చూస్తే తిరుపతి లడ్డు వ్యవహారం చాలా వివాదంగా మారింది. దీనిలో రాజకీయపరమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకునే దిశగానే ఈ తిరుమల లడ్డు వ్యవహారం మొదలైంది. మొత్తం మీద చూస్తే నా మతం మానవత్వం అని చెప్పేసి ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్కొంటున్నటువంటి నేపథ్యంలో తాను అన్ని మతాలని గౌరవిస్తాను, నాలుగు గోడల మధ్య మాత్రమే ఆ బైబిల్ చదువుతాను, బయటకు వస్తే ఖురాన్ కానీ భగవద్గీత కానీ మిగతా అన్ని కూడా సమానమైనటువంటి ప్రాతినిధ్యం ఇస్తాను, ఏవి రాసుకుంటారో రాసుకోండి అని చెప్పేసి ఆయన సవాలు విసిరినటువంటి పరిస్థితి. తనకు అన్ని దేవాలయాలకు వెళ్ళి భక్తిని చాటుకోవాలంటే, దేవుణ్ణి సందర్శించాలంటే అనుమతి కావాలా అని చెప్పేసి ఆయన ఒకవైపు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద చూస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి తిరుపతికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకి హౌస్ అరెస్ట్ చేయటం పట్ల తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేశారు. వారికి నోటీసులు ఇవ్వటం పట్ల తీవ్రమైనటువంటి అసహనాన్ని ఆ మాజీ ముఖ్యమంత్రి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే తిరుమల పర్యటన డిక్లరేషన్ ఇస్తేనే తిరుమలలోకి అనుమతిస్తామని చెప్పేసి మొత్తం అన్ని స్థాయిల్లో కూడా హిందూ సంఘాలు, అదేవిధంగా ఎన్డీఏ పక్షంలో ఉన్నటువంటి పార్టీ నేతలందరూ కూడా స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో చాలా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉంది. సెక్షన్ 13 కూడా తిరుమలలో అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి మీడియాతో మాట్లాడుతూ స్పష్టమైనటువంటి ఆయన వైఖరిని, ఆ పార్టీ అనుసరిస్తున్న విధానాలను కూడా స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. తిరుమల వెళ్ళాలంటే రాజకీయ ప్రభుత్వం అనుమతి తీసుకోవాలని చెప్పేసి ప్రకటించారు. అదేవిధంగా తన మతం ఏంటో తన తెలియదా, తన కులం ఏంటో కూడా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి తెలియదా అనేటటువంటి అంశాన్ని ఆయన స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. నిన్న తిరుమలకు తనకి వెళ్లకుండా ఆపినందుకు నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో పూజలు చేయాలని చెప్పేసి వైసీపీ తన శ్రేణులకంతా కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. దీనికి కౌంటర్గా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడారు. తిరుమలకి వెళ్ళొద్దని జగన్ని ఎవరూ ఆపలేదు అనేటటువంటి అంశాన్ని గురించి కూడా ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. తిరుమల అన్య మతస్థులు తిరుమలకి వెళ్ళాలంటే డిక్లరేషన్ సంతకం పెట్టాలి, అది నిబంధన, అది సాంప్రదాయం అనేటటువంటి అంశాన్ని గుర్తించాలి. ఎవరు కూడా పూర్వం నుంచి కూడా ఉన్నటువంటి ఆనవాయితీని దాన్ని కాపాడాలి, ఆలయాల పవిత్రతను కాపాడాలి, దానికి సంబంధించిన అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము అని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఆ తిరుమలలో వాడినటువంటి లడ్డూలో వాడినటువంటి నెయ్యి కల్తీదని చెప్పినందుకు ఆయన బుకాయిస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పైన ముఖ్యమంత్రి స్పష్టంగా ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. తిరుమల కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆలయాన్ని, ఆ ఆలయ ప్రతిష్టని, ఆలయ మర్యాదని, ఆలయానికి ఉన్నటువంటి గౌరవాన్ని అన్ని కూడా కాపాడుతాము. భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ కూడా వైసీపీ తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో అన్ని ఎక్కడ ఉన్నటువంటి ఆలయాల గౌరవాలు, మర్యాదలు, ప్రజల అదేవిధంగా భక్తుల మనోభావాలు కాపాడటం కోసమే ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి స్పష్టంగా చేశారు. వీటికి ఆటంకం కలిగించి ఎవరిపైన కూడా చూస్తూ ఊరుకోము స్పష్టంగా అని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు నుంచి కూడా సిట్టు బృందం తిరుమలలో వాడినటువంటి లడ్డూలో వాడిన కల్తీ నెయ్యి పైన సిట్టు బృందం ఈ రోజు నుంచి విచారణ ప్రారంభించబోతా ఉంది. నిజానిజాలన్నీ కూడా సిట్టు బృందం తేలుస్తుంది అని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టం చేసినటువంటి పరిస్థితుల్లో అటు ప్రతిపక్షం ఇటు అధికార పక్షం కూడా ఆ అగ్రనాయకులు తీవ్రంగా దీనిపైన మాట్లాడినటువంటి నేపథ్యంలో తిరుమల లడ్డు వివాదం పైన ఈ రోజు నుంచి కూడా ఆ సిట్టు బృందం దర్యాప్తు చేయబోతుంది. రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లోనే అసలు కల్తీ నెయ్యి వాడారా లేదా, దీనిలో ఎవరి ప్రమేయం ఉంది, దీంట్లో ఎవరి పాత్ర ఎంతవరకు ఉంది అనేటువంటి అంశాలన్నీ కూడా సిట్టు బృందం నిగ్గు తేల్చేటటువంటి పనిలో ఉంది.
Okay, thank you Jayaraj.